రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీల పైన ఈరోజు ఎస్సీ ఎస్టీ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయలే చేయలేదని చెప్పేసి దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు మాకు న్యాయం చేయండి, సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు. మరీ ముఖ్యంగా ఎక్కువసేపు ఇప్పటికే సమయం లేదు కాబట్టి రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ముగిస్తానని చెప్పేసి మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా సరే భావితరాల భవిష్యత్తు కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం అనునిత్యం ప్రజా సంఘాలుగా, చదువుకున్న వ్యక్తులుగా, విజ్ఞానవంతులుగా, ప్రజా సంఘాలుగా ఎంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమస్యలు చూస్తున్న వ్యక్తులుగా స్పందించకపోతే ఎంత ఇబ్బందికరమో మనం కొన్ని ఉదాహరణలు చెప్పొచ్చు. మనము ఎక్కడో రోజు అనుకుంటా ఉన్నాం. ఏ విధంగా అనుకుంటా ఉన్నాం అంటే, మనం టౌన్ లో ఉంటూ లేదా ఒక ఎమ్మెల్యే పిలిచి చేరేస్తేనో, ఒక ఏదైతే ఉద్యోగి పిలిచి చేరేస్తేనో, వాళ్ళ ఒక కలెక్టర్ పిలిచి మనకు చేరేస్తే ఆహా బ్రహ్మాండంగా ఈరోజు ఉంది, దళితులంతా ఒకటే చూస్తున్నారు అనుకుంటా ఉన్నాం. కానీ గ్రామీణ స్థాయిలో చూస్తే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లు, ఎక్కడ ఉన్న సమస్యలు అక్కడే అన్నట్లు ఈ రోజు కూడా కనీసం గుడిలేకి బడిలేకి సక్రమంగా వెళ్ళలేని పరిస్థితులు ఈరోజు ఎస్సీ ఎస్టీలు ఉన్నారంటే మీరంతా నమ్ముతారా? దీనికి ఒకటే ఉదాహరణ, మరి ఎక్కడ శ్రీ సత్యసాయి జిల్లా, సత్యసాయి జిల్లా ధర్మవరం డివిజన్ లో ఏదైతే సుబ్బారావుపేట ఘటన తీసుకున్నాం, తప్పని కొట్టలేదంటే తన్నే పరిస్థితికి వచ్చారు, తప్పని కొట్టలేదంటే ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు, తప్పని కొట్టలేదంటే చివరికి గ్రామాన్ని ఎస్సీలే తరిమేసే స్థాయికి వచ్చారంటే ఎవడిచ్చారు ధైర్యం వీళ్ళకి? ఇంత ధైర్యం ఏంటంటే ప్రజా సంఘాలుగా చాలా మంది ఈరోజు నోరు పెంచే పరిస్థితి తక్కువైపోయింది. మనమంటే భయపడే పరిస్థితి లేదు. స్టార్టింగ్ లో దండోరన్నా ఎంఆర్పిఎస్ అన్నా ఒక వణుకు, ఒక బెనుకు, ఒక భయం ఉండేది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని పూర్తిగా పోలీస్ యంత్రాంగం తీసుకొని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ మా పైన దండయాత్ర చేసేదానికి మొదటి కారణం ఈ పోలీస్ యంత్రాంగం అని చెప్పి చెప్పదలుచుకున్నాం ఈరోజు. వీటికి వీటికి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటే అనేక మంది పెద్దలు చెప్పినట్టు ఉమ్మడి అనంతపురం జిల్లాలో దాదాపు ఐదు వందల పైచిలకు దాడులు జరిగాయంటే మీరు నమ్ముతారా? దాదాపు బయటికి రాని ఘటనలు అనేకం ఉన్నాయి, చెప్పుకోలేని ఘటనలు అనేకం ఉన్నాయి. వీటిని అన్నింటినీ మనం ఈ రోజు కట్టడి చేయకపోతే, మన హక్కులను మనం కాపాడకపోతే, ఆ మహనీయులు ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని, హక్కులను కాపాడుకోలేకపోతే రానున్న తరాలు కూడా పూర్తిగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ పెద్దలంతా కూడా ఏదైనా సమిష్టి నిర్ణయం తీసుకుందాం. ఈ యొక్క మహాధర్నా ఒకటే కాదు, ఈ మహాధర్నా ఒకటే కాదు, అవసరమైతే అనంతపురం నగరాన్ని మొత్తం దిగ్బంధం చేసే కార్యక్రమాలు కూడా మీరు శ్రీకారం చుట్టాలని చెప్పేసి నాకు విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే ఎక్కడ పోలీసులు, ఎక్కడ మిగతా వర్గాలు, మన వర్గాలంటే ఏందో ఎట్లుందంటే వాళ్ళేదో పైనుంచి దిగొచ్చినట్లు, మన వాళ్ళేదో అట్టడి భూమిలో నుంచి వచ్చినట్లు. అయ్యా, భారత రాజ్యాంగంలో హక్కులతో పాటు ఓటు హక్కుతో పాటు అన్ని సమానమైన హక్కులు ప్రతి ఒక్కరికి ఉన్నాయి, ప్రతి కులానికి ఉన్నాయి, ప్రతి మతానికి ఉన్నాయి. స్వేచ్ఛ హక్కు అనేది ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు. దప్పడి కొట్టలేమంటే వాడు నచ్చితే కొడతాడు, లేకపోతే లేదు. మీరెవర్రా కొట్టేనాయలు? ఎక్కడున్నారా మీరంతా? ఈ ఒకటే తెలియజేస్తున్నా, రెచ్చగొట్టాలని కాదు, చాలా బాధేస్తుంది. ఇదే సుబ్బారావు ఘటనకి వెళ్ళాను, మన వాళ్ళు భయపడతా ఉన్నారు. అమ్మ రాండమ్మ బయటికి అని చెప్పేసి నేను చెప్పితే ఐదు పది నిమిషాలు ఒక్కరు కూడా రాలే, ఒక్కరంటే ఒక్కరు రాలే. ఇంత భయాన్ని సృష్టిస్తున్నటువంటి పోలీసులకి, అదేవిధంగా రాజకీయ నాయకులకి ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. మేము లేకపోతే గెలిచే సత్తా ఎవరికైనా ఈ రాష్ట్రంలో లేనే లేదు. రెండు పార్టీలకు మేము ఇదే సవాలు హెచ్చరిస్తాం. ఎందుకంటే దాదాపు కోటి పైచీలకు ఓటర్లు మనమే ఉన్నాం. కోటి పైచీలకు ఓటర్లుగా మనముండి మనమే భయపడేది, భయపడితే వాళ్ళు భయపడాలి. కానీ మనమంతా ఇక నుంచి ఒక కార్యాచరణ చేస్తే ఒక పుల్లన్న పుల్లన్న గారికి జరిగిన ఘటన చాలా బాగా చేస్తుంది. రోజు నన్ను చంపుతా ఉంటారు, నన్ను భయపెడుతున్నారు, నన్ను దౌర్జన్యం చేస్తున్నారు చెప్తా అంటే ఒక్క గొంతు మాట్లాడలేదే. ఎందుకు మాట్లాడరు? ఏం భయమా? ఏం మనం ఏమైనా స్వతంత్ర భారతదేశం లేదా? రాజ్యాంగ హక్కులు మనకేమన్నా ఫలించవా? రాజ్యాంగ హక్కులు ఏమైనా మనకు వర్తించవా? ఎందుకు భయం? ఎందుకు మాట్లాడరు? ఏదో ఆయనకి జరిగిందిలే పోతా పోనీ అనుకుంటే రేపు కుల్లాయప్ప, రేపు ఎల్లన్నా, లేకపోతే ఇంకో అన్న ఇంకో అన్న అందరికీ ఇదే విధంగా జరుగుతుంది. మనం ఐక్యత చాటుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏ విధమైన ఐక్యత ఉందో, ఏ విధమైన మనం అంటే భయం ఉండేదో, ఆ భయాన్ని రుచి చూపించకపోతే, ఆ భయాన్ని తెలియజేయకపోతే ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మరొక్కసారి మనమంతా కూడా, మీరంతా కూడా ఒక కార్యాచరణ తెలియజేస్తే ఎస్సీ జనసంఘం మేము ఎన్నంటే ఉండడమే కాకుండా ఏ బాధ్యత అప్పచెప్పినా సరే ఖచ్చితంగా పాటించి మేము ఎన్నంటే ఉంటానని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.